విదేశీ vidya deevena. సో అవును, విదేశీ vidya deevena సమాచార బుక్లెట్ ఆవిష్కరణ. ఆంధ్రప్రదేశ్లో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి విద్యారంగంలో తీసుకువచ్చిన విప్లవాత్మక మార్పులు యునైటెడ్ నేషన్స్ లక్ష్యాలకు చేరువలో ఉన్నాయని ఐక్యరాజ్య సమితి special executive status number member ఉన్నవ కిషన్ కుమార్ చెప్పారు. రాష్ట్రంలో అమలు చేస్తున్న విద్యా సంస్కరణలు జగనన్న విదేశీ vidya deevena పథకంపై కిషన్ కుమార్ రూపొందించిన సమగ్ర సమాచార బుక్లెట్ను తిరుపతిలో విడుదల చేశారనమాట. ఒక పక్కన jagananna vidya deevena, ఒక పక్కన jagananna vasathi deevena, మరో పక్కన జగనన్న విదేశీ vidya deevena పథకాలు పేదలకు విద్యార్థులకు ఉన్నతంగా తీర్చిదిద్దేందుకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయన్నారు కిషన్ పేర్కొన్నారు. జగనన్న విదేశీ vidya deevena పథకం అర్హతలు, దరఖాస్తుల విధానం, అందించే కోర్సులు, document check list, application status checking, accreditation, యూనివర్సిటీల జాబితా వంటి సమస్త సమాచారం ఈ పుస్తకంలో పొందుపరిచినట్లయితే చెప్పారన్నమాట. ఈ పథకం పేద ప్రతిభావంతులైన విద్యార్థులకు విదేశాల్లో ఉన్నత విద్య అభ్యసించేందుకు కోటిన్నరకు పైగా స్కాలర్షిప్ రూపంలో ప్రభుత్వ ఆర్థిక సాయం చేస్తుందని చెప్పేసి ఈయన అయితే అన్నారు. అయితే దీంతోపాటు జగనన్న vidya deevena, జగనన్న విధి మనకి వసతి దీవెన రెండు పథకాలకు సంబంధించి కూడా దే రాష్ట్రంలో ఉన్న వారందరికీ కూడా ఎంతగానో ఉపయోగపడుతున్నాయని చెప్పేసి వీరు అనడం అయితే జరిగిందనమాట. మొత్తం మీద చూసుకుంటే ప్రజలు ఇప్పుడు మనకి జగనన్న విద్యా దీవెనకు సంబంధించి డబ్బులు అయితే రాబోతున్నాయి ఫిబ్రవరి మంత్లోని. దీనికి సంబంధించిన నిధులు అయితే మనకి విడుదల చేయబోతున్నారన్నమాట తొందరలోనే. అందుకే వీడియో చేయడం జరిగింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు.